మీరు చేసే పూజలకు వీరెట్లు అధికంగా పుణ్యఫలితం లభించాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. నూటికి తొంభై తొమ్మిది మందికి తెలియని ఆశ్చర్యపరిచే దీపారాధన నియమాలు, అలాగే తప్పులు గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. అప్పుడే మీ ఇంటికి పట్టిన కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దీపారాధన చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తల స్నానం చేయాలి. పొరపాటున కూడా తల స్నానం చేయకుండా దీపారాధన చేయకూడదు. అయితే ఆరోగ్యం సహకరించక తల స్నానం చేయలేని వారు మామూలు స్నానం చేసి మీ తల పైన పసుపు నీళ్లు చిలకరించుకొని దీపారాధన చేయండి. అలాగే పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకుని దీపారాధన చేస్తే పెళ్లి కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే పెళ్ళైన ఆడవారికి దీర్ఘసుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇక పూజ గదిలో దేవుని ముందు వెలిగించే దీపం ఎప్పుడు నేలపైన పెట్టకూడదు. వెలుగుతున్న దీపం కింద చిన్న పల్లెం కానీ లేదా తమలపాకును కానీ పెట్టండి. అయితే మహాలక్ష్మి దేవి అనుగ్రహాన్ని పొందాలనుకుంటే దీపం కింద కొన్ని అక్షంతలు పోసి దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు దీపం కింద బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు పోయిన దీపం పెడితే దేవతల త్వరగా ఆకర్షిస్తారు. తద్వారా మీ పూజకు ఖచ్చితమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇక పూజలో వాడే దీపం ప్రమిద వెండి లేదా రాగి ఇతడి ప్రమిదలు మాత్రమే ఉపయోగించాలి. అయితే పొరపాటున కూడా స్టీల్ ప్రమిదలు ఉపయోగించకూడదు. ఇక చాలా మంది ఆడవారు ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన చేస్తారు. కాని ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు మాత్రమే ఫలితం దక్కుతుంది. అయితే ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో దీపారాధన చేయండి. దేవునికి దీపం వెలిగించేటప్పుడు ఖచ్చితంగా గంట నాదం చేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు నశించి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అలాగే దీపారాధనలో వాడే నూనె కల్తీ లేకుండా స్వచ్ఛమైనది ఎంచుకోండి. ముఖ్యంగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కాని దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే పొరపాటున కూడా వేరుశనగ నూనెతో దీపారాధన చేయకండి. అలాగే పూజ గదిలో వెలిగించే దీపం తూర్పుముఖంగా కాని ఉత్తరం ముఖంగా కాని వెలిగించాలి. అంతేకాని దక్షిణం ముఖంగా దీపారాధన చేయకూడదు. దీనివల్ల మృత్యు దోషాలు వెంటాడుతాయి. ఇక ప్రతి ఒక్కరు వారానికి ఒక్కసారైనా సరే పంచదీప తైలంతో దీపారాధన చేయాలి. అంటే ఐదు నూనెలు కలిపి పూజ గదిలో దీపం వెలిగిస్తే ఎంత పెద్ద కష్టమైనా ఇట్టే తీరిపోతుంది.
ఆముదం, ఆవు నెయ్యి, ఇప్పనూనె, వేప నూనె, నువ్వుల నూనె ఈ ఐదు నూనెలు కలిపి దీపం వెలిగించి చూడండి. మీరు ఆశ్చర్యపోయే శుభ ఫలితాలు కలుగుతాయి. ఒక సాధారణంగా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాము. కాని ఇప్పటి నుండితో దీపారాధన చేసిన చాలా మంచిది. ఇప్పనూనె లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ముఖ్యంగా అప్పులు, బాధలు, డబ్బులు సమస్యలు ఉన్నవారు లక్ష్మీదేవి ముందు ఇప్పనూనె వెలిగిస్తే పది రోజుల్లోనే మంచి మార్పు కనిపిస్తుంది. అలాగే మీ పనుల్లో పదే పదే ఆటంకాలు ఎదురవుతుంటే మీ పూజ గదిలో ఉన్న గణపతి ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. మీ పనుల్లో ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే పూజలో వెలిగించే దీపం కుందులు ఖచ్చితంగా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఉంగరపు వేలుతో మాత్రమే దీపం ప్రమిదకు కుంకుమ బొట్టు పెట్టాలి. అప్పుడే ఆ దీపానికి శక్తి పెరుగుతుంది. ఇక పూజలో వెలిగించే దీపాన్ని నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏక హారతితో కానీ అగర్బత్తితో కానీ దీపాన్ని వెలిగిస్తే మంచిది. అలాగే దీపాన్ని దేవునికి దగ్గరగా పెట్టకూడదు, ఎందుకంటే దేవుని పటానికి వేడి తగలకుండా చూసుకోవాలి. అలాగే దీపం కుందులు ముందుగా నూనె పోసి తర్వాత ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అంతేకాని ముందుగా ఒత్తులు పెట్టి నూనె పోయకూడదు. పూజ గదిలో వెలుగుతున్న దీపం నుండి నూనె చుక్కలు కింద పడకూడదు. దీనివల్ల పూజ ఫలితం దక్కదు. అలాగే అంచులు పగిలిన దీపం ప్రమిదలను పూజలో ఉపయోగించకండి. లేదంటే మీ ఇంట్లో గొడవలు ఏర్పడతాయి. ఇక పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఆడవారు తలస్నానం చేసిన తర్వాత జుట్టు విరబోసుకున్న దీపం పెట్టకూడదు. చక్కగా జడ వేసుకున్న దీపం వెలిగించి దేవుడిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. వెలుగుతున్న దీపం అకస్మాత్తుగా కొండెక్కితే వెంటనే దీపానికి నమస్కారం చేసుకొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపం వెలిగించండి. ఇక చాలామంది ఆడవారు దీపారాధన చేసేటప్పుడు భక్తి పాటలు పాడుతూ ఉంటారు. అయితే దేవునికి హారతి ఇచ్చే సమయంలో మాత్రం మౌనంగా ఉండాలి. మనసులో దేవుడిని స్మరిస్తూ దేవునికి హారతి సమర్పించాలి. ఇక మీ దాంపత్య జీవితం బాగుండాలంటే ఆముదంతో దీపారాధన చేయండి. భార్య భర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. అలాగే లక్ష్మి కటాక్షం కోసం ఎర్రని వత్తులతో దీపారాధన చేయండి. ఎర్రని వత్తులు అంటే మీరు ఉపయోగించే తెల్లటి వత్తులకు కుంకుమ నీళ్లలో అద్ది అవత్తులను ఎండలో ఆరబెట్టి దీపారాధన చేస్తే లక్ష్మి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు వరిస్తాయి.
ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ప్రతి శుక్రవారం తమలపాకు పైన దీపారాధన చేయండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఎవరైతే జాతక దోషాలతో ఇబ్బంది పడుతున్నారో, దురదృష్టం వెంటాడుతుందో అలాంటి వారు వెలుగుతున్న దీపం నూనెలో రెండు నెలలు నువ్వులు వేసి దీపానికి నమస్కారం చేసుకోండి. జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం వెంటాడుతుంది. అదేవిధంగా వెలుగుతున్న దీపంలో రెండు యాలక్కాయలు వేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే నూనెలో పచ్చ కర్పూరం వేస్తే మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే శత్రువుల భయంతో ఇబ్బంది పడేవారు నూనెలో రెండు లవంగాలు వేసి దీపారాధన చేయండి. అలాగే గణపతి ఫోటో ముందు జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా జాతకంలో శని దోషాలు ఉన్నవారు నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మూడు ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడే మీ పూజకు సంపూర్ణ పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక ఒకసారి పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పక్కకు జరపకూడదు. అలా జరిపితే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. ఇక పూజ గదిలో వెలిగించే దీపానికి ఎంత శక్తి ఉంటుందో ఇంటి ముందు గుమ్మం వద్ద వెలిగించే దీపానికి కూడా అంతే శక్తి ఉంటుంది. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక ప్రతినిత్యం తులసి కోటలో దీపారాధన చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. ఇతరతమైన డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం రోజున రావు కాల సమయంలో అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ నశించాలంటే అరటి నార వత్తులతో దీపారాధన చేయాలి. అదేవిధంగా మోక్ష ప్రాప్తి కోసం తామర వత్తులతో దీపారాధన చేయండి. ఇక వాస్తు దోషాలతో బాధపడేవారు వారానికి ఒకసారి మీ ఇంటి ఈశాన్యంలో దీపం వెలిగించండి. ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో దీపం వెలిగిస్తే వీళ్ళంతా డబ్బుతో నిండిపోతుంది. అలాగే వెలుగుతున్న దీపాన్ని పొరపాటున కూడా నోటితో ఊదకండి. ఇక దీపం వెలిగించేటప్పుడు లేదా దీపంలో ఒత్తిని సరిచేసేటప్పుడు చూపుడు వేలును అసలు ఉపయోగించకూడదు.
కేవలం బొటనవేలు, ఉంగరపు వేలు లేదా మధ్య వేలు మాత్రమే ఉపయోగించండి. దీపం ప్రమిదలో నూనె పోసేటప్పుడు ప్రమిదలో నీటి చుక్కలు లేకుండా చూసుకోండి. తడి దీపంలో నూనె పోసి దీపారాధన చేస్తే చప్పుడు వస్తుంది. దీపం నుండి చప్పుడు రాకూడదు. ఇది చాలా అమంగళకరం. అలాగే వెలుగుతున్న దీపం జ్యోతి గాలికి ఊక్కూడదు. నిలకడగా లేని జ్యోతి వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. ఇక సైంటిఫిక్ పరంగా చూసుకుంటే పూజ గదిలో వెలిగించిన దీపాన్ని ఒక నిమిషం పాటు రెప్ప వేయకుండా చూస్తే మీ కంటి చూపు పెరుగుతుంది. ముఖ్యంగా ఐ సైట్ ఉన్నవారికి ఇది బాగా పనిచేస్తుంది.